ఆర్థికంగా వెనుకబడిన రైతులకు అండగా ఉండాలనే లక్ష్యంతో ప్రారంభించిన పీఎం కిసాన్ యోజన పదిహేడవ విడతను ప్రభుత్వం ఎప్పుడో విడుదల చేసిందో తెలిసింది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారులకు శుభవార్త. పీఎం కిసాన్ యోజన పదిహేడవ విడత కోసం దేశంలో అర్హులైన రైతులకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా పీఎం కిసాన్ పదిహేడవ విడతకు సంబంధించిన కొత్త అప్డేట్ వచ్చింది. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం పదిహేడవ విడత పీఎం కిసాన్ను డైరెక్ట్ బెనిఫిట్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ మోడ్ ద్వారా అర్హులైన రైతులకు ఖాతాలకు బదిలీ చేస్తుంది. తాజా సమాచారం ప్రకారం మే నెలలో పదిహేడవ విడత పీఎం కిసాన్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం విడుదల చే విడుదల చేసే అవకాశం ఉందని ప్రముఖ మీడియా సంస్థ కథనాల్లో తెలుస్తుంది. పీఎం కిసాన్ పదహారవ ఎపిసోడ్ని చివరిగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ప్రధాని మోడీ విడుదల చేశారు. ఇందులో భాగంగా తొమ్మిది కోట్లకు పైగా లబ్ధిదారులకు ఇరవై ఒక్క వేల కోట్ల పైగా నగదు ప్రభుత్వం బదిలీ చేసింది. దేశ ఆర్థికంగా వెనుకబడిన రైతులకు ఆర్థిక ప్రయోజనాలను కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ యోజన సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ పీఎం కిసాన్ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వంలో రైతులకు ప్రతి నాలుగు నెలలు అంటే April, July, August, November, December, మార్చి రెండు వేలు సంవత్సరానికి మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ యోజనకు సంబంధించి ఇప్పటి వరకు పదహారవ వాయిదాను కేంద్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలో బదిలీ చేసింది. మే నెలలో ఈ ప్రాజెక్టు పదిహేడవ వాయిదాను ప్రభుత్వం చెల్లించనున్న సంగతి తెలిసిందే. అయితే ఈ విషయం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. మరోవైపు పదిహేడవ విడత పొందాలనుకునే రైతులు తప్పనిసరిగా ల్యాండ్ డేటా సీడింగ్ మరియు ఆధార్ బ్యాంక్ ఖాతా లింకుతో పాటు ఈకేవైసీ పూర్తి చేయాలి. లేకపోతే పీఎం కిసాన్ యొక్క పదిహేడవ విడత పొందలేరు.